ఎక్కువ ఉన్నా కూడా మళ్ళీ రేపు చూసుకొని ఎక్కువ పెట్టాలంటే మళ్ళా మళ్ళా
రాజన్న మ్యాటర్ పంపించాను దానికి.
సార్లు రెండు మూడు మాటలు తిరిగినాడు.
వాళ్ళు మళ్ళీ తిరుగుతారు. మా
ఏదన్నా కొద్దిగా రాసుకో.
ఒక చూసి సిఐ గారు అయితే పక్క క్లారిటీగా ఉన్నా, ఏం వాళ్ళ దగ్గర ఏమైనా.
బాలకుమార్ సార్. మా తండ్రి గారి పేరు సి బాలగురయ్య, నా శివానందపురం. ముప్పై పదకొండు రెండు వేల పంతొమ్మిది నాడు బి పిచ్చమ్మ, బి వెంకట సుబ్బయ్య వారి కుటుంబీకుల దగ్గర నుంచి ఐదు సెంట్ల స్థలం నాలుగు లక్షలు కొనుగోలు చేశారు మా నాన్నగారు. ముప్పై బై నాలుగు నుంచి ముప్పై బై ఎనిమిది వరకు సర్వే నెంబరు సర్వే నెంబర్లో కొనుగోలు చేశారు. మేము మేము పాత పాత ఇల్లు అంటే కొత్త ఇల్లు నిర్మించుకునే దానికోసం పాత ఇంటిని తొలగించడం జరిగింది. కానీ ఇప్పుడు కొంతమంది శివానందపురంలో ఉన్నటువంటి కొండా సుబ్బయ్య మరియు సిపిఐ నగర కార్యదర్శి వెంకట శివ, ఆర్సీపీ విజయ్ ప్రసాద్ వీరి ఆధ్వర్యంలో అమ్మినటువంటి బి పిచ్చమ్మ, వెంకట సుబ్బయ్య కుటుంబీకులను అడ్డు పెట్టుకొని డ్రామాలు చేస్తున్నారు. మరియు వారు వారు ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లు అన్నీ ఒరిజినల్గా ఉన్నాయి. మేము ఎక్కడికి వచ్చేదానికైనా సిద్ధంగా ఉన్నాము. కానీ వారు డాక్యుమెంట్లు ఏం లేకుండా మమ్మల్ని, మా కుటుంబీకులను తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఉన్నత ఉన్నతాధికారులు ఉన్నతాధికారులకు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వారు వచ్చేసి మా డాక్యుమెంట్లు అన్నీ వెరిఫై చేసి న్యాయం చేస్తామని చెప్పినారు సార్. కొండా సుబ్బయ్య రెండున్నర సెంటు స్థలం కానీ పదహైదు లక్షల డబ్బులు కానీ ఇప్పిస్తా అని చెప్పినారు సార్. కానీ మేము దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే మా దగ్గర జెన్యున్ పేపర్లు ఉన్నాయి. మేము అప్పుడు రెండు వేల పంతొమ్మిది నాడు కొనుక్కున్నాము, మేము ఎందుకు ఇస్తామని చెప్పినాం సార్. మీరు ఇవ్వకుండా అంటే కన్నా మీకు స్థలం ఏ విధంగా వస్తుందో అని చెప్పేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్. మమ్మల్ని మా కుటుంబ సభ్యులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాపై తప్పుడు ప్రచారం చేసి ఇబ్బంది పెడుతున్నారు. మేము వచ్చేసి వంకపురం పోకు లేకపోతే చెరువు ఆనకట్టలో ఏం మేమేం కబ్జా చేయలేదు సార్. వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి అందరూ సంతకాలు చేయించుకొని మేము రాపించుకున్నాం సార్. మా దగ్గర ఉన్న మా దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి సార్.
టేకర్లో ఉన్నాయి.
వాళ్ళు మా మీద కంప్లైంట్ పెట్టారు సార్. మేము కంప్లైంట్ పెట్టిన తర్వాత మా డాక్యుమెంట్లు అన్నీ తీసుకొని పోయి స్టేషన్కు స్టేషన్కి సమర్పించినాం సార్. కానీ వాళ్ళు ఒక్క డాక్యుమెంట్ కూడా లేదు. కానీ బయట ప్రచారం మటుకు ఎక్కువ చేస్తాండ్రు. ఆధారాలు ఆధారాలు తక్కువ, ఆరోపణలు ఎక్కువ చేస్తాండ్రు. ఇవి ఈ రకంలో మమ్మల్ని ఇబ్బంది పెడతాండ్రు తప్ప వాళ్ళ దగ్గర ఒక్క ఆధారం కూడా లేదు సార్. గారు మా డాక్యుమెంట్లు అన్నీ వెరిఫై చేసినారు సార్. వెరిఫై చేసిన తర్వాత మా డాక్యుమెంట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చెప్పినారు. కానీ వాళ్ళ డాక్యుమెంట్ తీసుకొని తీసుకొని రమ్మని చెప్తా అంటే వాళ్ళ డాక్యుమెంట్లు తీసుకొని రాకుండా బయట బయట తిరుగుతా బయట పేపర్ స్టేట్మెంట్లకే పరిమితమైనారు సార్ వాళ్ళు. దీని మీద అధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.